హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కాలండి. నేను షేర్ చేస్తున్న ప్రతి టిప్ కూడా నేను ప్రాక్టికల్గా ట్రై చేసి అది వర్క్ అవుతుంది అనుకుంటేనే మళ్ళీ మీకోసం వీడియో చేస్తానండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. బాత్రూంలో బకెట్స్ ఎప్పుడూ తడిగా ఉండటం వలన అడుగు వైపున పాకుడు పడుతూ ఉంటాయి, అలాగే లోపల వైపునైతే గార పడుతూ ఉంటుందండి. ఎందుకంటే బకెట్ ఎప్పుడూ తడిగా ఉంటుంది కదా బాత్రూంలో బకెట్ అనేది. అలా ఎప్పుడూ తడిగా లేకుండా మన పని అయిపోయిన తర్వాత ఈ విధంగా బకెట్ని ఖాళీ చేసేసి ట్యాప్కి ఈ విధంగా తగిలించేస్తే బకెట్ చక్కగా ఆరిపోతుందండి. నేను ఈ టిప్ని అయితే చాలా రోజులుగా ఫాలో అవుతున్నానండి. బకెట్లు అస్తమానం తోమే పని లేకుండా నాకైతే చాలా నచ్చింది. కొంతమంది బకెట్లు ఖాళీగా ఉంచకూడదు, నీళ్ళతో నింపి ఉంచాలి అంటూ ఉంటారు కదండి. నేను మాత్రం అటువంటివి ఏమీ నమ్మనండి. అందుకే ఈ టిప్ని ఫాలో అవుతున్నాను. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి kitchen లో పనికొచ్చే టిప్ అండి. మిక్సీ జార్లు వాడిన తర్వాత వెంటనే మనం తోమినా సరే ఒక్కొక్కసారి బ్లేడ్ల మధ్యలో పిండి కానీ ఇలా పచ్చడి కానీ మిగిలిపోతూ ఉంటుంది. ముఖ్యంగా గారె పిండి కానీ గోరింటాకు కానీ మిక్సీ పట్టినప్పుడైతే ఆ బ్లేడ్ల మధ్యలో అతుక్కుని ఎంత క్లీన్ చేయాలన్నా రాదండి. అలాంటి ఇబ్బంది లేకుండా వెంటనే కొద్దిగా నీళ్లు వేసి ఈ విధంగా మిక్సీ తిప్పితే బ్లేడ్ల మధ్యలో ఇంక ఏమీ అతుక్కోదండి, మొత్తం వచ్చేస్తుంది. తర్వాత నార్మల్గా మనం అంట్లు తోముకునేటప్పుడు తోముకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి సొరకాయ పైన తొక్క తీయడానికి పీలర్ అవసరం లేదండి. ఇది చాలా పాత టిప్ అండి. మా చిన్నప్పుడు మా నాయనమ్మ ఇలాగే తీసేవాళ్ళు అనమాట. నేను అప్పుడు చూశానండి. నాకు ఇప్పుడు ట్రై చేస్తే పీలర్ కన్నా కూడా ఇదే బెటర్గా అనిపించిందండి. చూడండి, చాలా ఈజీగా కొద్దిగా షార్ప్గా ఉండే గ్లాసును తీసుకున్నానండి. అంచులు షార్ప్గా ఉండే గ్లాసును తీసుకుంటే ఈ విధంగా పలుచగా వచ్చేసింది చూసారా తొక్కంతా కూడా. పని కూడా ఈజీగా అయిపోతుందండి. పీలర్ కన్నా కూడా స్పీడ్గా పని అయిపోతుంది. ఇదే విధంగా బీరకాయ తొక్క కూడా తీయొచ్చండి. ఇంకా కాకరకాయ పైన కూడా కొంతమంది పీల్ చేస్తూ ఉంటారు కదా, చేతి తగ్గుతుందని. అలా పీల్ చేయడానికి కూడా ఈ గ్లాస్ అయితే బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. ఈ టిప్ చూస్తే మాత్రం మీరు ఆశ్చర్యపోతారండి. ఈ బాక్సులు ఏంటో గుర్తుపట్టారా? సడన్గా గుర్తుపట్టలేకపోవచ్చు. ఇవి వచ్చేసి కిళ్ళీ బాక్సులు అండి. కిళ్ళీలు పెట్టి వస్తాయి కదా ఇలాంటి బాక్సుల్లో, ఆ బాక్సులు అనమాట. ఇలాంటి బాక్సులు ఎప్పుడైనా మీ దగ్గరకు వస్తే పడేయరండి ఈ టిప్స్ కనుక చూసారంటే. ఇప్పుడు ఇంకా చూడండి, ఈ బాక్స్లో ఈ విధంగా బొట్టు బిళ్ళలు వేసుకోవచ్చండి. ప్యాకెట్లో ఉంచి అలాగే అలమార్లో పెట్టేస్తే ఒక్కొక్కసారి కింద ఒలికిపోతూ ఉంటాయి. అలా పడిపోకుండా ఉండాలంటే ఈ బాక్స్లో పోసుకోవచ్చండి. చూడండి, చక్కగా ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ ప్రెస్సింగ్ బటన్ లాగా ఉంటుంది. ప్రెస్ చేస్తే ఇక అస్సలు బాక్స్ ఓపెనే అవ్వదండి. అలాగే సేఫ్టీ పిన్స్ కూడా పెట్టుకోవచ్చండి. దీన్ని మనం ఇలాగే జర్నీస్లో తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుందండి. అలాగే ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. చూడండి, ఇవన్నీ పేర్స్గా ఈ విధంగా సెట్ చేసుకుని ఈ చిన్న చిన్న వాటిని కూడా మనం ఆ బాక్స్లో అయితే పెట్టుకోవచ్చు.
చిన్న చిన్న స్టడ్స్ అయితే ఈ విధంగా ఈ బాక్స్లో పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో ఈ బాక్స్ వచ్చేసి మనకు ట్రాన్స్పరెంట్గా కూడా ఉంది. ఇంకో ఐడియా చూడండి, చిల్లర డబ్బుల్ని మనం డైరెక్ట్గా అలా బ్యాగ్లో వేసేసామంటే ఎక్కడున్నాయి, ఏ జిప్లో ఉన్నాయా అని వెతుక్కోవాల్సి ఉంటుంది. అలా కాకుండా చక్కగా ఈ చిన్న బాక్స్లో వేసి పెట్టుకోండి, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే బ్యాగ్ కూడా నీట్గా ఉంటుందండి. ఐడియాస్ బాగున్నాయి కదండి, ఇంకా ఉన్నాయి చూడండి. ఈ ఐడియాస్ నచ్చితే మాత్రం ప్లీజ్ అండి మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఇంకా చూడండి, ఇంకో ఐడియా వచ్చేసి ఏదైనా ఎంబ్రాయిడరీ మెటీరియల్ ఉంటుంది కదండి, ఇలా కుందన్స్ కానీ స్టోన్స్ కానీ ఉంటాయి కదా, వాటిని కూడా ఈ విధంగా ఈ చిన్న బాక్స్లో వేసి పెట్టుకోవచ్చు. మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే జస్ట్ మనం ఇలా బటన్ని ప్రెస్ చేయగానే మనకి లాక్ వేసినట్టుగా అయిపోతుందండి, ఇంకా అస్సలు ఓపెన్ అవ్వదు. మళ్ళీ మనం ప్రత్యేకంగా తీస్తే తప్ప ఓపెన్ అవ్వదు. ఇంకోటి చూడండి, నీడిల్స్ అండి, సూదులు కూడా మనం ఈ విధంగా ఈ బాక్స్లో పెట్టుకోవచ్చు. సన్నగా ఉండే ఈ సూదులు కూడా ఎక్కడ పెడితే అక్కడ పెట్టామంటే అవసరమైనప్పుడు దొరకవండి మనకి. ఇలాంటివి ఎప్పుడో కానీ అవసరం పడవు. అటువంటి వాటిని కూడా ఈ బాక్స్లో అయితే జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. ఇంకా టిక్ టిక్ పిన్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. చూడడానికి ఇదే చిన్న బాక్స్ లాగా కనిపిస్తున్న ఈ షీట్లో ఉన్న క్లిప్స్ అన్నీ అయితే పట్టాయండి, మొత్తం పట్టాయండి. చూడండి చాలా చక్కగా ఉంది కదా. షీట్ని మనం అలాగే పెట్టే కన్నా కూడా ఈ బాక్స్లో అయితేనే ఆర్గనైజ్డ్గా బాగుంది కదా. ఈ చిన్న బాక్స్తో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని ఎవరు ఊహించుకుంటారు. జస్ట్ మనం అలా కిళ్ళి నోట్లో వేసుకుని బాక్స్లో అయితే పడేస్తూ ఉంటాము. ఆ బాక్స్తోనే ఆలోచిస్తే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి. ఇలా మనం కుంకుమ కూడా వేసుకోవచ్చండి. ప్రయాణాలప్పుడైతే చాలా బాగుంటుందండి. ఇలా ఈ బాక్స్లో వేసుకుని పర్సులో పెట్టుకుని హ్యాపీగా తీసుకెళ్ళొచ్చు. మనం చక్కగా అలా రెండు వేళ్లతో తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇంకా గుండు సూదులండి, చిన్న చిన్న గుండు సూదులండి. ఈ గుండు సూదులు కూడా మనం ఈ విధంగా ఈ బాక్స్లో అయితే పెట్టుకోవచ్చు. ఈ కిళ్ళీ బాక్స్ టిప్స్ మాత్రం మీకు ఎలా అనిపించాయో నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ అండి, వాటర్ బాటిల్స్ కడిగిన తర్వాత అవి వెంటనే ఆరిపోయి పూర్తిగా డ్రై అయిపోవడానికి ఈ టిప్ బాగా పనిచేస్తుందండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో అయితే వాటర్ బాటిల్స్ అదే పనిగా వాడుతూ ఉంటాం కాబట్టి వారంలో ఒకటి రెండు సార్లైనా కళ్ళుప్పు అలాగే కొద్దిగా నిమ్మరసం ఇంకా కొంచెం పసుపు వేసి లోపల వైపునంతా బాగా క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకున్నాక ఈ విధంగా ఆరబెట్టండి. బాటిల్స్ లోపల వైపును కూడా పూర్తిగా తడేమి లేకుండా ఆరిపోయి బాటిల్స్ స్మెల్ లేకుండా ఉంటాయండి. ఇక్కడ నీళ్ళన్నీ కారిపోయి బాటిల్ ఆరిపోవడానికి మెయిన్గా మనకి అట్ల కాడ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, గ్యాస్ పై మంట ఈ విధంగా చిన్న మంట వస్తుందండి. హైలో పెట్టినా సరే ఈ విధంగా చూడండి చాలా చిన్న మంట అయితే వస్తుంది. ఒక్కొక్కసారి ఇబ్బంది అయితే అందరికీ ఎదురవుతూనే ఉంటుంది కదండి. దీనికి సింపుల్ పరిష్కారం అండి. చాలా సింపుల్గా ఒక చిన్న పిన్నీస్తో పరిష్కరించుకోవచ్చు. మంటని మళ్ళీ మనం నార్మల్గా తెచ్చుకోవచ్చు అండి.
చూడండి, చిన్న పొయ్యి అయితే చక్కగా పెద్ద మంట వస్తుంది, కానీ రెండో పొయ్యి చాలా చిన్న మంట వస్తుంది హైలో పెట్టినా సరే. రెండు చూస్తున్నారు కదా. రెండో పొయ్యిని కూడా మనం నార్మల్గా ఈ విధంగా పెద్ద మంట తెచ్చుకోవడానికి నేను ఇప్పుడు ఈ విధంగా చేసి చూపిస్తాను చూడండి. ఒక్క నిమిషంలో పని అయిపోతుంది. ముందుగా సిలిండర్ దగ్గర గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా గుర్తుపెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాతే ఈ విధంగా చేసుకోవాలి. ప్రతి విషయం కూడా మనకి తెలిసిందే అయి ఉండాల్సిన పని లేదండి. ఎవరన్నా చెప్పినా నేర్చుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా చూసైనా సరే నేర్చుకోవచ్చు. నేను కూడా అలా నేర్చుకుందేనండి, వర్క్ అయింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ని ఈ విధంగా వెనక్కి తిప్పుకున్న తర్వాత చూడండి, ఒక పిన్నీస్ తీసుకుని ఈ విధంగా వంచుకోవాలండి. పిన్నీస్ని ఒక సైడ్కి ఈ విధంగా వంచుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా వంచుకోవాలండి. ఈ విధంగా వంచేసి ఇప్పుడు ఇంకా నేను ఇక్కడ ఒక హోల్ చూపిస్తున్నాను చూడండి, కొంచెం పెద్ద హోల్ చూపిస్తున్నాను కదా. ఆ పెద్ద హోల్ లోపలే సన్నటి హోల్ ఉంటుందండి. మీకు ఇంకా క్లియర్గా కనిపించడానికి కెమెరా దగ్గరకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఆ సన్నటి హోల్లో ఈ విధంగా పిన్నీస్తో ఒక ఐదారు సార్లు లోపలికి బయటికి అలా అంటే చాలండి. ఇది ఒక మ్యాజిక్ లాగే అనిపించిందండి. ఎందుకంటే ఈ చిన్న పనికే నేను ఇంతకుముందు నూట యాభై రెండు వందలు అలా ఇచ్చి రిపేర్ చేయించుకున్నాను. ఏ పనైనా అంతేనండి, మనకి తెలియనప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. అదే తెలిసిన తర్వాత అయితే ఇంతేనా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించి చూపిస్తాను చూడండి, ఎంత పెద్ద మంటో నార్మల్గా వచ్చేసిందండి. ఇంతకుముందు ఎలా వెలుగుతుందో అలాగే వెలుగుతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నాకు తెలియని పనిని కూడా ట్రై చేసి సక్సెస్ అయ్యాను కదా, అందుకే ఇవాల్టి వీడియోలో టిప్స్ ఇంతేనండి. మీ అందరికీ బాగా నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి ఏ టిప్ నచ్చిందో మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.